హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేఘ సందేశం సీరియల్లో ఏం జరుగుతుందంటే, ఇంకా కేపీ శారదకు ఫోన్ చేసి ఇలా చెప్తా ఉంటాడు, నీకు విడాకులే కావాలి కదా, నా కొడుకే నా తలకొరివి పెట్టాలి ఎలాగైనా సరే, ఇది మాత్రం నువ్వు గగన్తోనే చేపించాలని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా శారద టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏంటి కేపీ ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి. ఇంకా గగన్కి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది, కేపీ మీ నాన్న దగ్గరికి వెళ్దామని చెప్పి, చావుతే చేస్తే చావనివ్వు మనకెందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా గగన్ని తిట్టి తను పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది ఏడుస్తూ. ఇంకా గగన్ వెనకాలే కారు వేసుకొని వచ్చి, అమ్మ పద నేనే తీసుకెళ్తాను అంటాడు. మీ నాన్న ఇంటికే అనుకొని అంటది. నాకు తెలుసు పద నేను అక్కడికే కదా తీసుకెళ్తానని చెప్పి, సరే అని చెప్పి కారు ఎక్కుతుంది. ఇంక ఇక్కడ కేపీ ఆ విషయం తాగి ఇలా గొంతుకు పట్టుకొని ఏదో ఇలా అయిపోతూ కుర్చీలో అలా కూలబడిపోతాడు. ఇంకా ఏదో మామూలుగా కూర్చున్నట్టే అప్పుడే భూమి వచ్చి, మావయ్య నిన్ను అత్తయ్యని కలుపుతాను, మా పెళ్ళి మీరిద్దరే దగ్గరుండి చేయాలని చెప్తూ ఉంటుంది. ఇంకేంటి అందుకే పలకట్లేదని దగ్గరకు వచ్చి ఇలా చేయి వేసిన వెంటనే కేపీ ఇలా పడిపోతాడు, నోట్లో నుంచి ఇలా రక్తం కక్కుంటూ. ఇంకా భూమి అరుస్తుంది, అందరూ వచ్చి హాస్పిటల్ తీసుకెళ్తారు. ఇంక చిత్ర శారద మీద అరుస్తుంది, నువ్వే కదా మా ఆయన ఇలా అవడానికి కారణం, నువ్వే ఏదో అని ఉంటావు అందుకే ఇలా అయ్యింది అంటారు. నా కొడుకు పెళ్లి చేయాలంటే నువ్వు నాకు డైవర్స్ ఇవ్వాలి చిత్ర అని చెప్పి అన్నారు కేపీ, నీ వల్ల ఇదంతా జరిగిందని చెప్పి శారదను తిడుతూ ఉంటాడు. శారద గగన్ కూడా కేపీ విషయం తాగి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారని హాస్పిటల్కి వస్తారు. ఇంకా గగన్ ఆపు చిన్నమ్మ, నువ్వు ఇలా మాట్లాడకు, మేమే ఇంకా డైవర్స్ పేపర్ మీద సంతకం పెట్టమని ఎప్పటి నుంచి అడుగుతుంది, తను పెట్టట్లేదు అని వెంటనే చిత్ర షాక్ అయిపోద్ది, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు. శరత్చంద్ర అయితే లోపల తెగ ఆనందపడిపోతూ ఉంటాడు. శారద దగ్గరికి వచ్చి ఇంకా గగన్ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ సైన్ పెట్టు పేపర్ తెలుస్తుంది కేపీ నీ విడాకులు అడిగారు శారద అని చెప్పి. ఇంకా శారద సైన్ ఇలా పెట్టబోతుంది, ఇంకా పెడుతుందో లేదో తెలీదు. Thank you friends for watching my videos. Please share and subscribe my channel.